అందరికీ నమస్కారం. నేను Revathi. Welcome back to Reths Kitchen. ఈరోజు రెసిపీ సింపుల్గా ఈజీగా చేసుకునే rasam. ఈ rasam గుమగుమలాడుతూ ఉంటుందండి. వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని ఈ rasam కలుపుకొని సైడ్లో ఏదన్నా ఫ్రై కానీ అప్పడాలు కానీ వడియాలతో కానీ తింటే సూపర్గా ఉంటుంది. రసంని చాలా రకాలుగా చేసుకోవచ్చు కదండి. ఈ వీడియోలో సింపుల్గా అంతే టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళందరితోనూ షేర్ చేయండి. రోజువారీగా చేసుకునే వంటలు మన ఛానల్లో చాలా ఉన్నాయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఆ వీడియోలో ఒకసారి చూడండి. నచ్చితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, మరి ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. Rasam తయారీ కోసం ఒక నిమ్మకాయ సైజు చింతపండుని ఒకసారి కడిగి వేడి నీళ్లు పోసి నానబెట్టి పక్కనుంచుకోండి. నెక్స్ట్ ఫ్రెష్గా ఒక పౌడర్ రెడీ చేసుకుందామండి. ఇలా ఫ్రెష్గా పౌడర్ దంచి రసంకి కలిపితే గుమగుమలాడుతూ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒక మిక్సీ జార్లో ఒక స్పూన్ ధనియాలు, ఒకటిన్నర స్పూన్ నిండుగా జీలకర్ర, ఒక స్పూన్ నిండుగా మిరియాలు, ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఒక రెమ్మ కరివేపాకు, మూడు ఎండుమిరపకాయలు ఇవి వేసి కచ్చాపచ్చాగా పౌడర్ చేసుకోవాలి. రసంలో వేసే పౌడరు కొంచెం గరగరలాడుతూ ఉంటేనే బాగుంటుంది. ఇలా పౌడర్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఈ నానబెట్టుకున్న చింతపండుని బాగా నలిపి గుజ్జు తీసి ఒక గిన్నెలో పోసుకోండి. ఇప్పుడు ఈ చింతపండు నీళ్లలో ఈ సైజులో బాగా పండిన టొమాటోని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పెద్ద గ్లాస్ నీళ్లు, కొంచెం కొత్తిమీర వేసి మెత్తగా నలుపుకోండి. ఇలా బాగా నలిపి కొంచెం పసుపు వేసి ఉంచండి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఒకే ఒక స్పూన్ నూనె పోసి వేడి చేసుకోండి. నూనె వేడెక్కగానే అర స్పూన్ ఆవాలు, ఒకటి రెండు ఎండుమిరపకాయలు వేసి ఆవాలు ఇలా చిట్లుతుంటే ఈ చేసుకున్న పౌడర్ వేసి ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ని ఫుల్ లోలోకి మార్చి బాగా కలుపుకోవాలి. అన్నీ పచ్చివే వేసాం కదండి. సన్నని మంట మీద వేయించినట్టు కలుపుతూ ఉండాలి. మాడకుండా చూసుకోండి, మాడితే rasam టేస్ట్ చేంజ్ అయిపోతుంది. సన్నని మంట మీద కలుపుకుంటూ సుమారుగా ఒక ముప్పై నలభై సెకండ్ల వరకు ఇలా కలుపుకుంటూ ఉండండి. చేయి వదలకుండా కలుపుతూ ఉండండి. ఇలా వేయించుకున్న తర్వాత కలిపెట్టుకున్న టొమాటో చింతపండు నీళ్లు, rasam ఎంత చిక్కగా కావాలో అంత నీళ్లు పోసుకోండి. ఇందాక ఒక పెద్ద గ్లాస్ పోసాను, ఇప్పుడు ఇంకో అర గ్లాస్ పోస్తున్నాను. టేస్ట్కి సరిపడినంత ఉప్పు, రెండు చిటికెళ్ల ఇంగువ, ఒక మీడియం సైజ్ పచ్చిమిరపకాయల్ని చీల్చి వేసుకోండి. కొద్దిగా కరివేపాకు పౌడర్లో వేసాము, ఇప్పుడు జస్ట్ ఫ్లేవర్ కోసం అంతే. ఒకసారి మొత్తం అంతా బాగా కలిపి స్టవ్ ఫ్లేమ్ని లోలోకి మార్చి ఒక పొంగు రానివ్వండి. ఒక పొంగు వచ్చి ఇలా లైట్గా మరలటం స్టార్ట్ అవ్వగానే స్టవ్ ఆఫ్ చేసేయాలి. గుమగుమలాడే టేస్టీ rasam రెడీ. మరో వీడియోతో కలుద్దాము. Thanks for watching and thank you for your time.